ఏ ఎట్లుర్రు, మంచిగుర్రా? ఇక నేను మా మరదలైతే కొడవలు పట్టుకొని కైకిలికి పోతంటే ఎదురుంగా ఎర్ర బుల్లెట్ బండి మీద ఎర్ర కోడిని పట్టుకొని మా తమ్మి వెంకటేష్ వచ్చిండు. ఓ పిల్ల, కైకిలి గీకిలి బంద్ చెయ్యాలైతే గీ ఎర్ర కోడితోటి కోడి బిర్యానీ చేయరాదు నాకు అంటే, గదే ఎర్రగా ఎల్లిపాయ కారం తొక్కు వేసి ఇంట్లో పెట్టిన, పోయి తినిపో, సాయంత్రం వచ్చి చేస్తా కానీ కైకిలి గీకిలి బంద్ చేస్తే ఏడెళ్తుంది మనకి అనగానే, ఏ ఊకో పిల్ల, మా తమ్మేమన్నా ఉన్ననాడు ఉట్ల పండుగ లేనినాడు జుట్ల పండుగ అంటాడా, చేసి పెట్టు పో, గీ పూట ఏమొస్తావు కానీ అని అన్నా. ఇక మా మరదలు అయితే కోడి బిర్యానీ చేయనీకి ఇంటికైతే పోయింది. నన్ను కూడా రమ్మన్నారు కానీ ఇక నేనేడత్తా, నేను సాయంత్రం వచ్చి తింటా తీ మరదలు అని చెప్పిన. ఇగో మా మరదలు చేసిన బిర్యానీ గిట్లా మీకు నచ్చినట్లయితే ఓ లైక్ కొట్టుల్లి, గట్నే కొత్తోళ్ళు అనుకోల్లి, ఓ సబ్స్క్రైబ్ చేసుకోల్లి, గట్నే ఓ కామెంట్ కూడా పెట్టరాదుల్లి జరంతా.
ఓ పిల్లగా వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో, నా పిల్లగా వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో. ఆ అందాల గుమ్మ నేను ఆగకపోతున్నవో, అలుసుగా చూస్తున్నవో, నీ సొమ్మేమన్నడిగిన్నా సోకుల పడుతున్నవో, సొమ్మసిల్లిపోతావో. నీ ఎంట తిరుగుతున్ననని అలుసైపోతున్ననా, నువ్వే కావాలనొస్తే నన్నే కాదంటవా? ఓ పిల్లగా, ఓ పిల్లగా, యహ ఓ పిల్లగా వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో, నా పిల్లగా వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో.